నా ఇంట్లో ఉన్న ఎలాంటి దుష్ట శక్తులనైనా, నెగిటివ్ ఎనర్జీనైనా, నాకు హాని చేసేటిది ఏదైనా సరే ఇది తీసుకువెళ్ళు గణపతి స్వామి, నాకు శుభాలను ప్రసాదించు, అష్టలక్ష్మిలను ప్రసాదించు అని చెప్పేసి మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా గణపతి స్వామిని వేడుకోండి. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ్మ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, చాలా మంది ఆతృతతో ఎదురు చూస్తున్న చిన్న పెద్ద సంతోషంగా చేసుకునే పూజ, ఆ పూజ రోజు గణపతి చతుర్థి. ఈ గణపతి చతుర్థి మనకు ఎలా చేసుకోవాలి, మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోవడానికి మనము గణపతి పూజ ఎలా చేసుకోవాలి, మనకు శుభాలు ఎలా జరగాలి అంటే ఎలా విధి విధానం పాటించాలి, మనకు ఇంట్లో ఉన్న దుఃఖాలు కావచ్చు, నెగిటివ్ కావచ్చు వెళ్ళిపోవడానికి ఈ పూజను మనం ఎలా వాడుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ప్రధానంగా గుర్తుపెట్టుకోండి సాధకులారా, మహాగణపతి నిర్భిన్న దుఃఖహంత్రి సుఖప్రద అని చెప్పేసి అని గణపతి వారికి పేరు ఉంది. అంటే అమ్మవారికి మహాగణపతికి అసలు భిన్నం నిర్భిన్నం, అసలు ఏమీ కూడా తేడా లేదు. దుఃఖాలను మొత్తాన్ని కూడా హరించి వేసి సుఖాలను ప్రసాదిస్తుంది గణపతి పూజ అని చెప్పేసి అని అందులో స్పష్టంగా ఉంది. ఈ గణపతి పూజ మనకు స్వతంత్రం రావడానికి ముందు మనకు ఈ పందిర్లు వేసి చేసుకునే విధి విధానం లేదు. స్వతంత్ర సమరయోధులు మహానుభావులు బాలగంగాధర తిలక్ ఈయనే మనకు స్వతంత్ర సమరయోధులందరూ కూడా ఒక దగ్గర చర్చగా ఉండాలి, మనకు భారతీయులు అందరిలో ఐకమత్యం రావాలి, ఐకమత్యం కోసం అని చెప్పేసి అని దీన్ని ఆయన ఎంచుకొని బహిరంగంగా చలువ పందిర్లు వేసి గణపతిని పూజించండి, గణపతి నవరాత్రులు చెయ్యండి అని చెప్పేసి అని మనలో ఐక్యమత్యం కోసం, యూనిటీ కోసం అని చెప్పేసి అని ఇది కార్యక్రమం చేపట్టారు. ఇది కూడా ఆయన దేవి నవరాత్రులను డీకోడ్ చేసి తొమ్మిది రోజులు ఒక దగ్గర అందరూ కూడా యూనిటీగా ఉంటే మనకంటూ ఒక ఐకమత్యం వస్తుంది అని చెప్పేసి అని ఆయన చేసిన ప్రయోగం ఇది. చాలా గొప్ప సంకల్పం. మనకు స్వతంత్రం రావడానికి కూడా గణపతి పూజ ఒకటి మనకు ఆధారమైంది అని కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇంకా దీని గురించి పక్కన పెడితే ఈ సాంప్రదాయం మన దగ్గర చలవ పందిరిళ్ళ సాంప్రదాయం లేవడానికి ముందు మన పూర్వీకులు గణపతి పూజ ఇంట్లోనే చేసుకునేవారు. ఇది ప్రధానమైంది, గుర్తుపెట్టుకోండి. మనం మన మూలాలని మనం మర్చిపోయాము.
మనకు ఒక వంద సంవత్సరాల క్రితం వరకే మనకు ఈ ఏదైతే చలవ పందిర్ల సాంప్రదాయం ఉందో ఆ సాంప్రదాయం మనకు వచ్చిన తర్వాత మనం ఇంట్లో పూజ చేసుకోవడం మనము మర్చిపోయాము. మళ్ళీ మీరు మొదలు పెట్టండి, గణపతి పూజ ఇంట్లో చేసుకోవడం మొదలు పెట్టండి. ఇంట్లో ప్రశాంతంగా ఏదైనా ఒక శుద్ధమైన ప్రాంతం మీరు ఎంచుకోండి. పూజా మందిరం కావచ్చు, లేకపోతే మీ ఇంట్లో ఏదైనా ఒక మంచి శుచి శుభ్రత ఉన్న మందిరాన్ని ఏదైనా సరే ఎంచుకోండి. అక్కడ చిన్నది ఒక పందిరి వేయండి. ఆ పందిరి ఏవైనా ఒక శుభప్రదమైన ఆకులతోటి, పచ్చటి ఆకులతోటి పందిరి వేసుకోండి. ఆ పందిరి లోపల మనకు నాగవల్లి అని చెప్పేసి అని ఉంటుంది అనమాట. ఆరు కర్రలతోటి మనకు నాలుగు మూలల దారాలతోటి దారాలతోటి వేలాడదీసినట్టు ఉంటుంది నాగవల్లి. దానికి మంగళ తోరణాలు, కొంతమంది అయితే కొన్ని కాయలు, బూరెలు అలాంటివి దేవీ దేవతలకు సంబంధించిన శుభప్రదమైనవి కూడా వస్తువులు కడుతూ ఉంటారు. అలంకారానికి కూడా కొన్ని కడుతూ ఉంటారు. నాగవల్లి విశేషంగా మీరు పూజ చేసుకోవచ్చు, అలంకరించవచ్చు. నాగవల్లిని కూడా పూజించాలి. గణపతి ఆరాధనలో నాగవల్లికి, నాగవల్లి అంటే ఇది నేను చెప్తున్నాను కదా, తెప్ప అని చెప్పేసి అని కూడా మన సైడ్ ఎక్కువ అంటుంటారు. దీనికి చాలా విలువ ఉంది. ఇది మీరు పందిరి లోపట గణపతి పీఠానికి పైన వేలాడ తీయవలసి ఉంటుంది. తర్వాత గణపతి స్థాపన, ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. గణపతి స్థాపన మీరు శుద్ధంగా ఒక వస్త్రాన్ని పూర్తిగా కూడా శుచి శుభ్రత మైలతోటి, వీలైతే గోమయంతో కానీ చిన్నగా అలుగు పెట్టేసుకొని దానిపైన నవధాన్యాలు వేయండి. నవధాన్యాల పైన ఒక వస్త్రం వేయండి. వస్త్రం పైన ప్రశాంతంగా మంచి ఒక పీట, ఆ పీట మీద ఇవన్నీ కూడా సమకూర్చుకొని ఆ పీట మీద మంచి రత్న సింహాసనం అని చెప్పేసి మనసులో మీరు పూర్తిగా విశ్వాసంగా మీరు నమ్మి ఆ రత్న సింహాసనం మీద గణపతి వారిని నేను ప్రతిష్ఠిస్తున్నాను అని చెప్పేసి అని పెట్టుకోండి. గణపతి మూర్తిని గణపతి ప్రకృతి స్వరూపంతో, ప్రకృతి భగవద్దేవత, ఈ ప్రకృతి దేవత గనక మీరు మట్టితోటే తయారు చేయండి, లేదా మట్టితో తయారు చేసింది కొనుక్కోండి. కానీ ఈ శుద్ధ ముక్క వద్దు. ఈ గణపతి అనేది నిమజ్జనం చేసినప్పుడు ఈ మహానుభావులు ప్రకృతిలో మమేకం అయిపోవాలి. అలా ఈ శుద్ధ ముక్క కలవదు. అందుకోసం చెప్పేసి అని మీరు మట్టితోటి ఉన్నదానికి ప్రాధాన్యత ఇవ్వండి. ఇచ్చే మీరు దానితో పాటు ఇంత బొటన వేలంత పసుపు గణపతిని కూడా తయారు చేసుకోండి. ఇది మీరు మీ పూజా మందిరంలో పెట్టుకోవచ్చు, లేకపోతే మీరు కూడా వాడుకోవచ్చు.
మీరు స్నానాలకు కూడా వాడుకోవచ్చు. మీ లోపల ఉన్న ఎన్నో గణనీయమైన నెగిటివ్లని ఈ పసుపు గణపతి తీసివేస్తుంది. అసలు గణపతి మనకు మూలాధారంలో ఉంటారు. మన ఈ పృథ్వీ శరీరం, అన్నమయ శరీరానికి పోషకులు గణపతి. మనకు ఎలాంటి అశుభాలు అయినా కానీ తీసివేయడంలో కానీ పోషణలో కానీ గణపతిని మించిన వాళ్ళు లేరు. సర్వ మంత్రతంత్ర ఈ విధి విధానాలకి ఏ దాంట్లకైనా కానీ గణపతి ప్రధానంగా విఘ్నాధిపతిగా ఉన్నారు. ప్రథమ పూజలు మహానుభావులు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అందుకోసం అని చెప్పేసి అని పసుపు గణపతిని తర్వాత మట్టి గణపతిని రెండింటిని మీరు ఆ సింహాసనం మీద ఏర్పాటు చేసుకొని గణపతికి పూర్తిగా కూడా నైవేద్యంగా ప్రీతికరమైనది ఉండ్రాలు, తర్వాత గరిక, వీటితో పాటు ఫలం, పుష్పం, తోయం మీకు తోచిన దాంట్లో ఏదైనా సరే మీరు పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఈ పూజ ఇప్పుడు మీరు మూడు రోజులు పెడతారా, పది రోజులు పెడతారా, రెండే రోజులు పెడతారా, మీ ఇష్టం. దానికి ఆ సమయంలో మీరు భగవంతుని ఆరాధన, మీకు ఏదైనా మంత్రం వస్తే మంత్రం చేసుకోవచ్చు భగవంతుని గణపతికి సంబంధించింది. లేదంటే శ్రీ గణేశాయ నమః, శ్రీ గణేశాయ నమః, శ్రీ గణేశాయ నమః ఈ గణపతి నామమంత్రాన్ని బీజాక్షరాలు లేని ఈ నామమంత్రము ఎవరైనా చేసుకోవచ్చు. దీనికి ఉపదేశం అక్కర్లేదు. ఈ మంత్రాన్ని మీరు ఎక్కువసార్లు చేసుకోవడం వల్ల మీరు ఒకటే అనుకోండి, ఓ విఘ్నాధిపతి గణపతి దేవా, నా ఇంట్లో ఉన్న నెగిటివ్ని తీసివెయ్యి, నాకు శుభాలు ఇవ్వు, నా దుఃఖాలను తీసివేసి నాకు ఒక మంగళప్రదమైన మార్గాన్ని చూపించు అని చెప్పేసి అని భగవంతుడు చెప్పుకోండి, సరిపోతుంది. మీకు ఎలాంటి ఆటంకాలున్నా ఏ ఇబ్బందులు ఉన్నా కానీ గణపతి వారు తీసేస్తారు ఈ పూజ వల్ల. తర్వాత ఇంకా మీ ఇష్టం, మీకు తోచినంతలో పూజ చేసుకోండి. మీకు మీ మనస్ఫూర్తిగా మీకు ఎంతలో స్తోమత ఉంటే అంతలో మీరు సాధన చేసుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు. కానీ మీరు ఈ జపం ఏదైతే ఉంది ఇది ప్రశాంతంగా కూర్చొని ఒక పదివేల సంఖ్య చేసుకోవడానికి ప్రయత్నం చేయండి, మంచి ఫలితాలు వస్తాయి. ఇక గణపతి నిమజ్జన సమయంలో ఎలాంటి నెగిటివ్ ఉన్నా కానీ బయటికి తీసివేసే విధి విధానంగా చెప్తాను, సావధానులై వినండి. గణపతిని మీరు పూజ చేసుకున్నారు, రెండు రోజులు చేసుకున్నారా, ఒక రోజు చేసుకున్నారా, పూజ చేసుకున్నారు. పూజ చేసుకున్న తర్వాత నిమజ్జనానికి బయటికి తీసుకువెళ్ళే సమయంలో మీరు గణపతిని తీసుకొని వచ్చి ముఖద్వారానికి, మీ ఇంటికి ముఖద్వారం సింహద్వారం ఉంటుంది కదా, ముఖద్వారానికి అయిన మళ్ళీ ఇంట్లోకి గణపతి ఇంట్లోకి చూస్తున్నట్టు, ఇంట్లో ఉన్న ఎలాంటిదైనా కానీ ఈ నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, లేకపోతే దుఃఖం కావచ్చు, లేకపోతే జ్యేష్ఠాదేవత కావచ్చు, ఏదైనా సరే వాటన్నిటిని కూడా నెగిటివ్లన్నింటిని కూడా గణపతి తీసుకొని వెళ్తున్నాడు అని మనసులో భావించి ముఖద్వారానికి గణపతిని ఇంట్లోకి చూస్తున్నట్టు ముఖద్వారానికి ముందు గణపతి మూర్తిని పెట్టండి. పెట్టేసి ఇంటికి ముఖద్వారానికి దిష్టి తీయండి.
Clock wise, anti clock wise అని చెప్పేసి అంటాం కదా, ప్రదక్షిణ అప్రదక్షిణ విధి విధానంతో మీరు బూడిది గుమ్మడికాయతో కానీ లేదా కొబ్బరికాయతో కానీ దిష్టి తీసుకోవచ్చు. ఈ రెండిట్లో ఏదైనా సరే వాడుకోండి. బూడిది గుమ్మడికాయ అయినా పర్వాలేదు, లేదంటే కొబ్బరికాయ అయినా పర్వాలేదు. ఈ రెండింటిలో ఏదైనా ఒకటి వాడేసి ఇంటికి దిష్టి తీయండి. నా ఇంట్లో ఉన్న ఎలాంటి దుష్ట శక్తులనైనా నెగిటివ్ ఎనర్జీనైనా నాకు హాని చేసేటిది ఏదైనా సరే ఇది తీసుకువెళ్ళు గణపతి స్వామి, నాకు శుభాలను ప్రసాదించు, అష్టలక్ష్మిలను ప్రసాదించు అని చెప్పేసి మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా గణపతి స్వామిని వేడుకోండి. ఇంట్లో ఉన్న నెగిటివ్ అన్నిటిని కూడా ఈ విధి చేయడం వల్ల ఆయన లాగేస్తాడు. తీసుకొని వెళ్ళేసి ఎలాంటి మలమూత్ర విసర్జనలు లేని మంచి ప్రాంతం ఏదైనా ఉంటే ఆ చెరువులో కానీ పారుతున్న గంగలో నీటిలో కానీ ప్రకృతిలో గణపతిని కలపవచ్చు. మలమూత్ర విసర్జనలు ఉన్న ఎలాంటి చిన్న చిన్న చెరువులైనా కానీ మోరి కాలువలైనా కానీ గణపతిని మీరు పూజ చేస్తున్న గణపతిని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిమజ్జనం చేయకూడదు. లేదని చెప్పేసి అంటే ఇప్పుడు వచ్చింది కదా, ఏదో ఒక బకెట్లనే నిమజ్జనం చేసి అది ఎవరు తొక్కని ప్రదేశంలో పూల మొక్కల్లో కలుపుతున్నారు. మీరు అలా కలుపుకున్నా కానీ మీ ఇష్టం. కానీ ఇది ప్రధానంగా ఆచరించండి. ఆచరించి మీరు శుభాలు చూడండి మిత్రులారా, ఇది ప్రధానమైంది. అందుకోసం చెప్పేసి అని మళ్ళీ మీ మూలాలను మీరు గుర్తుపెట్టుకోండి. మీ పూర్వీకులు, మీ తాత ముత్తాతలు ఎలాగైతే సాధనలు చేశారు, ఎలాగైతే పూజలు చేశారు, ఆ పూజ విధి విధానాలు మీరు మళ్ళీ ఆచరించండి. మీరు ఆచరించినప్పుడు మాత్రమే మీ పిల్లలకు తెలుస్తాయి. పిల్లలకు తెలిసినప్పుడే మన సాంప్రదాయాలు అంటే ఏమిటి, మన విధి విధానాలు అంటే ఏమిటి, మన ఆరాధన పద్ధతులు ఏమిటి అని చెప్పేసి అనేది వాళ్ళకు ఒక అవగాహన అవుతుంది. వాళ్ళు వాళ్ళ తర్వాత తరానికి నేర్పిస్తారు. మీరు చెయ్యకపోతే తర్వాత తరం వరకు పూజా విధి విధానాలు వెళ్ళవు, శుభాలు రావు. నాకు మంచి జరగాలి అని చెప్పేసి అన్నప్పుడు నువ్వు ఫస్ట్ ధర్మం పాటించాలి. నువ్వు మంచి జరగాలి అని చెప్పేసి అన్నప్పుడు గురుబలము దైవ బలము కోసం అని చెప్పేసి అని ప్రయత్నపూర్వకంగా తప్పనిసరి నువ్వు విధి విధానంగా సాధనలు చెయ్యాలి. నీ సమయాన్ని పెట్టు, శుభాలు పొందు సాధకుడా. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకో. నీ అంతకు నువ్వు సమయాన్ని పెట్టి పూజ విధి విధానాలు చేసినప్పుడు మాత్రమే నీకు ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, నీకు శుభాలు జరుగుతాయి. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహార్. ఓం నమః శివాయ. నా గురోరధికం, నా గురోరధికం, నా గురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం.